హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ స్మైలీ. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఫ్రెండ్స్, ఈరోజు దేవుని పాట, ఈ పాట మీకోసం. ఎంత బాధలో ఎంత వేదనలో ఉన్నా కూడా ఈ పాట ఏంటంటే ఫ్రెండ్స్, మీ బాధ మీ వేదన అనేది ఈ పాటతో తొలగిపోతుంది. అంటే మనసుకి మనశాంతిగా అనిపిస్తుంది. కన్నుల జారిన కన్నీరు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుంచి నీ కళ్ళు చూచెను దేవుని కార్యాలు. కన్నుల జారిన కన్నీరు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుంచి నీ కళ్ళు తడిపెను దేవుని పాదాలు. ఉందిలే దీవెనా ఎందుకా వేదన, పొందిన యాతన దేవుడే మరచెనా. ఉందిలే దీవెనా ఎందుకా వేదన, పొందిన యాతన దేవుడే మరచెనా. కన్నుల జారిన కన్నీరు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుంచి నీ కళ్ళు చూచెను దేవుని కార్యాలు. కన్నుల జారిన కన్నీరు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుంచి నీ కళ్ళు చూచెను దేవుని కార్యాలు. పదుకాకి లోకం నిందించిన ఏకాకి వై నీవు రోదించిన, పలికాకి లోకం నిందించిన ఏకాకి వై నీవు రోదించిన, అవమాన పర్వాలు కురిసేనులే, ఆనంద గీతాలు పాడేనులే. అవమాన పరువాలు ముగిసేనులే, ఆనంద గీతాలు పాడేనులే. నవ్వు నోళ్ళంతా నీ ముందు తలలు ఉంచేరు ఇక ముందు, నవ్వినోళ్ళంతా నీ ముందు తలలు వంచేరు ఇక ముందు. ఉందిలే దీవెనా ఎందుకా వేదన, పొందిన యాతన దేవుడే మరచెనా. ఉందిలే దీవెనా ఎందుకా వేదన పొందిన యాతన దేవుడే మరచెనా. కన్నుల జారిన కన్నీరు తుడిచెను దేవుని పాదాలు. ఇప్పటి నుంచి నీ కళ్ళు చూచెను దేవుని కార్యాలు. అనుకోని నీ శ్రమలెన్నో ఎదిరించిన, ఆత్మీయుల ప్రేమేమో నిందించిన. అనుకోని శ్రమలెన్నో ఎదిరించిన, ఆత్మీయుల ప్రేమేమో నిదిరించిన. అసామాన్యమైన నా దేవుని బహుమైన పాత్రగా నిన్ను నిలిపేనా. అసామాన్యమైన నా దేవుని బలమైన పాత్రగా నిన్ను నిలిపేనా. యేసు నిలిసేను నీ ముందు, నీకు చేసేను కనువిందు. యేసు నిలిచేను నీ ముందు, నీకు చేసేను కనువిందు. ఉందిలే దీవెనా, ఎందుక వేదన పొందిన యాతన దేవుడే మరచెనా. ఉందిలే దీవెనా, ఎందుక వేదన పొందిన యాతన దేవుడే మరచెనా. కన్నుల జారిన కన్నీరు తుడిచెను దేవుని పాదాలు. ఇప్పటి నుంచి నీ కళ్ళు చూచెను దేవుని కార్యాలు. కన్నీల జారిన కన్నీరు తడిపెను దేవుని పాదాలు. ఇప్పటి నుంచి నీ కళ్ళు చూచెను దేవుని కార్యాలు. ఆమేన్, ఆమేన్. ఫ్రెండ్స్, ఈ పాట మీకు ఎలా అనిపించింది అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గల్ఫ్ జీవితాలు యూట్యూబ్ ఛానల్ని మీకు నచ్చితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీకు నా పాట నచ్చితే, మీకు ఏదైనా పాట, మీకు ఇష్టమైన పాట నా నుంచి మీరు కోరుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను తప్పకుండా నెక్స్ట్ వీడియోలో ఆ పాట అనేది మీ ముందుకు తీసుకొస్తాను. ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్. నెక్స్ట్ వీడియోలో మీరు అడిగిన పాటతో మీ ముందుకు వస్తాను. Bye friends.